హాయ్ అండి, welcome back to our channel. నేను మీ పద్మ. ఈరోజు recipe వచ్చేసి ఆలుగడ్డ కుర్మా అండి, బంగాళదుంప కుర్మా. దీని ప్రాసెసింగ్ చూద్దాము. ఇది రోటీలోకి, చపాతీలోకి, రైస్లోకి, పలావ్లోకి, కిచిడీలోకి, అన్నిటిలో, అల్లపన్నం, కొబ్బరి అన్నం అన్నిటిలో కూడా ఈ కుర్మా అనేది బాగుంటుందండి. చాలా చాలా బాగుంటుంది. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. నేను 2 బంగాళదుంపలు తీసుకున్నాను. ఈ సగానికి కట్ చేసి మనం ఉడికించుకుందాం. కుర్మాకి కావాల్సిన మసాలా తయారు చేసుకుందాం. చెక్క, లవంగాయలు, నువ్వులు ఒక స్పూను, గసగసాలు ఒక స్పూను, జీడిపప్పు 4-5 జీడిపప్పులు. సిమ్లో పెట్టి ఫ్రై చేసుకుందామండి. ఫ్రై అయిన ఇవి ఒక మిక్సీలో తీసుకొని మిక్సీ పట్టుకుందాం. ప్యాన్ హీట్ అయిందండి. 2 table spoon oil. Oil heat అయింది. పోపు దినుసులు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొంచెం పసుపు ఫ్రై చేసుకుందాం. ఇవి లైట్ బ్రౌన్ కలర్లో వచ్చేదాకా ఫ్రై చేసుకుందామండి. ఫ్రై అయిందండి. ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి ఇందాకల మనం మసాలా పేస్ట్ పట్టుకున్నాం కదా, గసగసాలు అవన్నీ మసాలా పేస్ట్ ఇప్పుడు ఇందులోకి వేసుకుందాం. ఇది కొంచెం సేపు ఫ్రై చేసుకుందాం. ఈ కూరకు అనేది ఇలా మసాలాలు మొత్తం వేస్తేనే మంచిగా ఉంటుందండి. ఇది పలావ్లోకైనా, వెజిటబుల్ బిర్యానీలోకైనా బాగుంటుందండి, చాలా బాగుంటుంది. కొబ్బరి అన్నము, అల్లపన్నము, వీటిలోకి ఏ దేంట్లోకైనా, చపాతీలోకైనా సూపర్ ఉంటుంది ఈ కూర. ఇది కూడా ఫ్రై అయింది కదా. ఇప్పుడు టమాటా ప్యూరీ, టమాటా పేస్ట్, ఇది పచ్చివాసన పోయి దగ్గరకు వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలండి.
కొంచెం సాల్టు ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇది కొంచెం దగ్గరకు వచ్చేదాకా మగ్గనిద్దాం. ఫ్రై అయిన దాకా దగ్గరకు వచ్చింది కదా. ఇప్పుడు మనం ఇందులోకి టేబుల్ స్పూన్ కారం ఫ్రై చేసుకుందాం, కలదిప్పుకుందాం. ఇప్పుడు ఇందులోకి బంగాళదుంపలండి, బంగాళదుంపలు, కొంచెం వాటర్, ఒక 5 మినిట్స్ ఉడకనిద్దాము. దీన్ని కొంచెం బాగా కొంచెం దగ్గరకు అయ్యేదాకా ఉడకనిద్దాం. ఇప్పుడు ఒకసారి ఉప్పు సరిపోయిందేమో చూసుకోండి. ఉప్పు కారం రెండు పర్ఫెక్ట్గా సరిపోయినాయా లేదా అనేది చూసుకోండి. నాకు కొంచెం ఉప్పు పట్టిద్దండి, ఉప్పు కొంచెం. మరోసారి కలదిప్పుకుందాం. ఇప్పుడు ఈ కుర్మాకు అనేది కొంత చింతపిక్కంతా చింతపండు తీసుకొని కొంచెం నీళ్ళల్లో నానబెట్టి ఆ వాటర్ అండి, ఆ వాటర్ కొంచెం సరిపోతుంది. ఆ వాటర్ వేసుకుంటే ఏంటంటే ఇంకా బాగుంటుంది కర్రీ అనేది. ఒకసారి కలదిప్పుకోండి. లైట్గా ఉండి లేనట్టుగా పులుపు అనేది కొంచెం పడితే చాలా చాలా బాగుంటుందండి ఈ కుర్మా అనేది. కసూరి మేతి కొంచెం, కొబ్బరి తురుము, ధనియాల పౌడర్. ఇప్పుడు ఒకసారి కలిదిప్పుకుందామండి. ఆల్మోస్ట్ అయిపోయినట్లే. ఒక్క 2 మినిట్స్ స్టవ్ మీద నుంచి సిమ్లో పెట్టుకొని స్టవ్ మీద ఉంచుకోవడమేనండి. 2 మినిట్స్ ఉడికితే ఇంకా అయిపోయినట్లే కర్రీ. కర్రీ అయిపోయిందండి. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసుకొని కలిదిప్పుకుంటే అయిపోతుంది కర్రీ. ఇంతేనండి, స్టవ్ ఆఫ్ చేసుకుందాం. aloo kurma రెడీ. ఇప్పుడు ఇందులోకి మనం చపాతీలోకైనా, రైస్లోకైనా, అల్లపన్నం కానీ, బిర్యానీ కానీ, వెజిటేబుల్ బిర్యానీ కానీ అన్నిటిలోకి ఈ కుర్మా అనేది బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఎలా ఉందో అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ టు my channel. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Bye friends.